Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక open plot అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి మురళీ నగరు. చూస్తున్నారు కదండి, చుట్టూ కూడా మనకి హౌసెస్ ఏనండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండి. టోటల్ ల్యాండ్ అయితే 165 గజాలండి. రోడ్డు వచ్చేసి 24 feet road, non layout అండి. మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఈ ప్లాట్ కొలతలు వచ్చేసి 27 ఇంటూ 55 వస్తుందండి. మంచి కొలతలు అనమాట, రెడీ టు కన్స్ట్రక్షన్. రోడ్డు అయితే మాత్రం 24 ఫీట్ రోడ్డు అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది మనకైతే. చూస్తున్నారు కదండి, ఇళ్ళ మధ్యలోనే ఇది లొకేషన్ అయితే మాత్రం మురళీ నగరు కమలమ్మ బజార్ అండి. మనకి కమలమ్మ బజార్ అంటే మంచి ఫేమస్ అన్నమాట. మనకి మురళీ నగరు మెయిన్ రోడ్డుకి వచ్చేసి ఒక హాఫ్ కేఎం అండి. ఇప్పుడు మనకు కనపడేది మురళీ నగర్ మెయిన్ రోడ్ అన్నమాట. ఈ మెయిన్ రోడ్ వచ్చేసి మనకి కానూరు కూడా కనెక్టివిటీ ఉందన్నమాట. మనకి బల్లెంవారి వీధి అయితే మాత్రం ఒక 1 km వస్తుందండి. చుట్టూ అంతా కూడా లొకేషన్ చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది. చూస్తున్నారు కదండి, మనకి ఒక 700 మీటర్స్ వస్తే అన్ని షాపులు, అలాగే హాస్పిటల్స్, అలాగే బ్యాంకులు, అలాగే అన్నీ మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. వాళ్ళు గజం అయితే మాత్రం 30,000గా చెప్తున్నారండి. కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి, ఫైనల్ అయితే కాదు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది బల్లెంవారి వీధి అండి. ఇది మురళీ నగర్ మెయిన్ సెంటర్ అన్నమాట. ఇక్కడ నుంచి వచ్చేసి మన ప్లాట్ కాడికి అయితే మాత్రం 1 km ఉంటుందండి. మీరైతే మిస్ చేసుకోవద్దు.